రాహుల్ తన పర్సనల్ పిఏకి ఫోన్ చేస్తూ ఉంటాడు. నేను చెప్పినట్లుగా కావ్యాని నెమ్మదిగా ఇందులో ఇరికించు. నీ పర్సనల్ ఫోన్ నెంబర్తో ఫోన్ చేయి. ఫోన్ చేసి మాట్లాడాక ఆ సిమ్ ఇరిసి పారేయ్ అని అయితే రాహుల్ చెప్తూ ఉంటాడు. సార్ మీరు చెప్పినట్లుగా చేస్తాను కానీ నాకు ఇంకేం ఇబ్బంది రాదు కదా, డబ్బుకు ఆశపడి ఇదంతా చేస్తున్నాను అంటే నీకెందుకు, నువ్వు సేఫ్టీ నెంబర్తో ఫోన్ చేయు, నీ మొత్తం నేను చూసుకుంటాను అని రాహుల్ అయితే చెప్తూ ఉంటాడు. ఎలా జీవిస్తావో తెలుసు కదా, తను గుర్తుపట్టకూడదు, అలా ఫోన్ చేసి చెప్పేసి మళ్ళీ తను ఆఫీస్లోనే ఒక గంట వరకు ఉండేటట్లుగా చెయ్యు అని అయితే రాహుల్ తన పిఏకి అయితే చెప్తూ ఉంటాడు. ఇక పిఏ అయితే అదే పని మీద సిమ్ మార్చి కావ్యకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక కావ్య గురించి అయితే అమ్మాయ నేను అనుకున్నది అయ్యింది. కావ్య నెమ్మదిగా ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీస్లో ఏదైనా తప్పు జరుగుతుందంటే కావ్య అస్సలు ఊరుకోదు. తను వెళ్తుంది. అదే టైంలో అత్తయ్య ట్యాబ్లెట్ వేసుకోవడం, స్పృహ కోల్పోవడం అన్నీ జరుగుతాయి. మేము ఇంటికి వెళ్ళేలోపు అత్తయ్య స్పృహ కోల్పోయి కావ్య ఇంటి దగ్గర లేకపోతే అప్పుడు కావ్య పని అందరూ చెప్తారు, మనం ఏం చేయక్కర్లేదు అని చెప్పి రాహుల్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక కావ్య అయితే వాళ్ళ అత్తయ్యకి తనకి వంట చేస్తూ ఉంటుంది. ఇక అపర్ణ అక్కడికి వచ్చి సాయం చేస్తానంటుంది. ఎందుకు అత్తయ్య నేను చేస్తానంటే ఏ చేస్తానన్నా కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ చాలా సరదాగా వంట చేస్తూ ఉంటారు. సరే అత్తయ్య వంట ఏం చేద్దామని ఆలోచిస్తున్నానంటే ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఏమీ చేయకలే అయితేనే ఎలా ఒకరికొకరు మాట్లాడుకుంటూ అలా ఇద్దరూ కలిసి వంట అయితే చేసుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరికి. ఇక కావ్య అయితే చాలా హ్యాపీగా వాళ్ళ అత్తతో వంట చేస్తూ ఉంటుంది. అపర్ణ అయితే కావ్యకి వంట సాయం చేస్తూ అలా ఉంటుంది వంటగదిలో.